నారాయణపేట జిల్లా కేంద్రంలోని చిట్టెం నర్సిరెడ్డి మెమోరియల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జరిగిన బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న డాక్టర్ చిట్టెం పరిణికారెడ్డి సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే బతుకమ్మకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉందని, అలాంటి ప్రాముఖ్యత బతుకమ్మ సంబరాలను మనమందరం కాపాడుకొని ప్రతి ఒక్కరూ పాల్గొనాలని అన్నారు. ఏ రాష్ట్రంలో లేని విధంగా బతుకమ్మ పండుగను మన రాష్ట్రంలో నిర్వహిస్తున్నామని అన్నారు. అలాగే విద్యార్థులకు చదువు భవిష్యత్తును ఇస్తుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ చదువును మన ప్రాంతం, మీ కుటుంబానికి మంచి పేరు తీసుకురావాలని, చదువుకుంటేనే మనం అనుకున్న ఆశయాలను అనుకున్న స్థాయిని చేరుకుంటామని అన్నారు. అలాగే మనతో ఏమైనా ఉంటుంది అంటే చదువు మాత్రమే అని అన్నారు. ఇంత డబ్బు వచ్చినా అది ఈ రోజు కాకుండా రేపు వెళ్ళిపోతుంది, చదువు ఉంటే అలాంటి ఉద్యోగాలు మనం కలలు నెరవేరుతాయని అన్నారు. కాబట్టి ప్రతి యువత చదువుకోవాలని, చదువులో రాణించి వెనుకబడిన నారాయణపేట జిల్లాను ప్రత్యేకమైన స్థానంలో నిలబెడతారని కోరుకుంటున్నామని అన్నారు. అనంతరం బతుకమ్మ సంబరాల్లో విద్యార్థులతో కలిసి ఉల్లాసంగా డాన్సులు చేస్తూ నృత్యం చేస్తూ ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, వ్యవసాయ market committee chairman Sadashivareddy, director Sharanappa, RTA number Rajesh, కళాశాల బృందం, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేస్తూ, స్పెషలీ స్టూడెంట్స్ అందరికీ కూడా హలో, హాయ్. ఇంతసేపు వెయిట్ చేయించినందుకు. ప్లస్ ఫెస్టివల్ మనందరికి తెలిసిందే, కేవలం మన తెలంగాణ రాష్ట్రంలో ఈ బతుకమ్మ ఫెస్టివల్ అనేది మనం నిర్వహించుకుంటాం. ఎప్పుడైనా కూడా ఎక్కడ ఏడ చూసినా కూడా దేవుణ్ణి పూజించేటప్పుడు పూలతో పూజిస్తాం, కానీ మన బతుకమ్మ ఫెస్టివల్ మాత్రం పూలనే మనం పూజిస్తాం. So it is a very